హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా బొడ్డులో ఏ ఆయిల్ను పోస్తే ఎటువంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. గుండె బలహీనత ఉన్నవారు రోజు ఒకసారి అవిసె నూనెను బొడ్డులో వేసి లైట్గా మసాజ్ చేశారంటే రక్త ప్రవాహం గుండెకు అందడం జరుగుతుంది, గుండె బలహీనత తగ్గడం జరుగుతుంది. అంగస్తంభన సమస్యలు ఉన్నవారు బాదం నూనె వేసుకోవడం వల్ల శుక్రాణువులు బలపడి అంగస్తంభన సమస్యలు తగ్గుతాయి. నాభిలో నువ్వుల నూనె వేయడం వల్ల నొప్పి తగ్గుతుంది, మానసిక ధర్మంలో గందరగోళం తగ్గి హార్మోన్లు సమతుల్యం అవుతాయి. షుగర్ వ్యాధి సమస్యలు ఉన్నారు నాభిలో తరచూ తులసి నూనెను వేయడం వల్ల బ్లడ్ షుగర్ నియంత్రణలో ఉంటుంది. బొడ్డులో తరచూ నువ్వుల నూనెను వేసుకోవడం వల్ల ఎముకలు బలపడతాయి, నడుము మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఇంగువలో కాస్తంత ఏదైనా నూనెను వేసి మర్దన చేసి బొడ్డులో వేసి బొడ్డు పైన అప్లై చేసినట్లయితే ప్రేగులు శుభ్రపడతాయి, కడుపులో ఉన్న గ్యాసు తగ్గిపోతుంది. తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ సమస్యలు ఉన్నవారు రోజు బొడ్డులో నెయ్యి వేసి రాయడం వల్ల నరనరాల్లో చల్లదనం కలిగి మైగ్రేన్ హెడేక్ తలనొప్పులు తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.